శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 85వ సర్గము. విభీషణుడు శ్రీరాముని ఓదార్చుట, ఇంద్రజిత్తు చేయుచున్న అభిచార హోమములను భంగపరచుటకై శ్రీరాముడు లక్ష్మణునకు అనుజ్ఞ ఇచ్చుట, లక్ష్మణుడు అన్నకు ప్రణమిల్లి విభీషణాది మహాయోధులతో కూడి నికుంభిలా చైత్యమును సమీపించి ఇంద్రజిత్తు బలములలో ప్రవేశించుట. శ్రీరాముడు శోకమున మునిగియున్నందున విభీషణుని మాటలను విన్నను పరధ్యానములో నుండుట వలన వాటిని స్పష్టముగా గ్రహింపలేకపోయెను. శత్రుపురములను జయింపగల రఘురాముడు ధైర్యము వహించి, అనగా శోకము నుండి కొంత తేరుకొని తన సమీపముననే కూర్చునియున్న విభీషణునితో వానరుల సమక్షమున ఇట్లు నుడివెను. రాక్షసరాజా విభీషణ, నీవు పలికిన మాటలను మరియొకసారి వినదలుచుకొన్నాను, వాటిని మరల వివరింపుము. రాఘవుడు ఇట్లు పలికిన పిమ్మట మాట నేర్పరి అయిన ఆ విభీషణుడు ఇంతకు ముందు చెప్పిన మాటనే మరల వివరించెను. మహాబాహు వీరాగ్రణి, నీవు ఆజ్ఞాపించిన విధముగానే సేనా శిబిరములను ఆయా స్థానములలో వెంటనే నిలిపితిని. ఆ వానర సైన్యములను అన్నింటినీ తగు విధముగా విభజించి లంకానగరమునకు గల సమస్త ద్వారములయందును నిలిపియుంచితిని. యోధపతులను కూడా వేర్వేరుగా తగిన విధముగా నియమించి తిని. మహాయశస్వి, ఇంకనూ నేను విన్నవించుకొనుచున్న ఈ మాటలను దయతో ఆలకింపుము. మహారాజా, నిష్కారణముగా నీవు సంతప్తుడవైనందులకు మేమందరమును తల్లడిల్లుచున్నాము. అనవసరముగా వచ్చిపడిన ఈ శోకమును వీడుము. మహావీరా, నీవు ఈ చింతను పరిత్యజింపనిచో శత్రువులు మిగుల సంతోషింతురు. హర్షోత్సాహములతో ఉద్యమింపుము. రఘువీరా, రాక్షసులను హతమార్చి సీతాదేవిని పొందవలసియున్నది కనుక నేను చెప్పబోచున్న హితవచనములను ఆలకింపుము. ఈ లక్ష్మణస్వామి గొప్ప సైన్యమును వెంటబెట్టుకొని నికుంభిలా చైత్యమునకు చేరి రావణసుతుని హతమార్చుటకై అచటికి వెళ్ళుట ఎంతేనీ యుక్తము. లక్ష్మణుడు గొప్ప ధనుర్ధారి, సమర విజేత. ఇతడు మహావిషసర్పముల వలె ప్రమాదకరములైన తన శరములను మండలాకారముననున్న ధనస్సు నుండి ప్రయోగించి ఇంద్రజిత్తును చంపివేయుటకు సర్వసమర్థుడు. ఆ రావణసుతుడు ఘోరమైన తపస్సునర్చి బ్రహ్మదేవుని ప్రసన్నుని చేసుకొనెను. ఆయన అనుగ్రహమున వరములుగా బ్రహ్మశిరము అను అస్త్రమును, సారథి యొక్క సంకల్పానుసారము వేగముగా సాగిపోగల రథాశ్వములను పొందెను. అతడు సైన్యముతో గూడి నికుంభిలకు చేరియున్నాడు. ఆ నిశాచరుడు హోమకార్యములను ముగించుకొని యుద్ధమునకు సిద్ధపడినచో మన సైన్యములన్నీయును అతని చేతిలో మడియుట నిశ్చయము. మహాబాహు, సర్వలోక సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు ఆ రావణసుతునకు ఇట్లు వరమిచ్చియుండెను. ఇంద్రజిత్తు, నీవు నికుంభిలా అను పేరుగల వటవృక్షము కడకు చేరి అభిచార హోమములను పూర్తి చేయక ముందే నీ శత్రువు శస్త్రధారివైన నిన్ను దెబ్బతీయుటకు పూనుకొన్నచో అతడే నీకు మారకుడు, అనగా అతని చేతిలో నీకు చావు తప్పదు. ఇది వరప్రదానముగా కనిపించుచున్నను దీనిని శాపముగా భావింపనగును. రామా మహారాజా, ధీశాలి అయిన ఆ ఇంద్రజిత్తు యొక్క వధ ఈ విధముగా నిర్ణయింపబడినది. కావున మహావీరా, అతనిని వధించుటకై ఆజ్ఞను ఇమ్ము. అతడు హతుడైనచో రావణుడు కూడా తన పరివారములతో నిహతుడైనట్లే అని ఎరంగుము. విభీషణుని మాటలను వినిన పిమ్మట శ్రీరాముడిట్లనెను: తిరుగులేని పరాక్రమము గలవాడా, ఆ దురాత్ముని యొక్క మాయను నేను ఎరుగుదును. అతడు బ్రహ్మాస్త్ర ప్రయోగమును ఎరిగినవాడు, మిగుల తెలివిగలవాడు, మాయలమారి, మహాబలశాలి. అతడు రణరంగమున వరుణునితో సహా దేవతలను అందరినీ నిశ్చేష్టులను చేయగలడు. మహావీరుడిగా ఖ్యాతికెక్కిన అతడు ఆకాశమున రథముపై సంచరించు సమయమున మబ్బులు క్రమ్ముకొనినప్పుడు సూర్యుని గమనమును వలె అతని కదలికలను ఎవ్వరునూ తెలుసుకొనజాలరు. పిదప రఘురాముడు శత్రువైన ఆ దుర్మార్గుని యొక్క మాయాశక్తిని గూర్చి ఎరింగి మిగుల యశస్వి అయిన లక్ష్మణునితో ఇట్లు నుడివెను: లక్ష్మణ, సుగ్రీవుని వెంట నుండు వానర బలములను, హనుమదాది ప్రముఖ కపిసేనా నాయకులను, భల్లూకరాజగు జాంబవంతుని అతని సైన్యమును వెంటదీసుకొని వెళ్ళి మాయలను పన్నుటలో నేర్పరి అయిన రావణసుతుని జయింపుము. మహాత్ముడైన విభీషణుడు ఆ ప్రాంతము యొక్క ఆనుపానులను అన్నింటినీ పూర్తిగా ఎరిగినవాడు. అతడును తన సచివులతో నిన్ను అనుసరించి వచ్చును. అత్యద్భుత పరాక్రమశాలియగు లక్ష్మణుడు శ్రీరాముని ఆదేశానుసారము విభీషణునితో గూడి శ్రేష్టమైన తన ధనస్సును చేబూనెను. కవచధారి అయిన సౌమిత్రి కటియందు ఖడ్గమును ధరించి ధనుర్బాణములతో యుద్ధమునకు సర్వసన్నద్ధుడయ్యెను. పిమ్మటాతడు శ్రీరాముని పాదములకు ప్రణమిల్లి సంతోషముతో ఇట్లు వచించెను: అన్నా, నేడు నా ధనస్సును ఎక్కుపెట్టి నేను ప్రయోగించెడి బాణములు రావణసుతుని చీల్చి చెండాడి హంసలు సరస్సునందువలే లంకలో దిగును. నేడే నా వింటిని సంధించి వదిలిన శరములు ఆ దురాత్ముని శరీరమును ఛేదించి అతనిని మృత్యుముఖమున చేర్చగలవు. తేజస్వి అయిన ఆ లక్ష్మణుడు శ్రీరాముని సమక్షమున ఇట్లు పలికిన పిమ్మట ఇంద్రజిత్తును అతని అనుచరులను వధించుటకై ఉబలాటపడుచూ త్వరగా వెళ్ళుటకు సన్నద్ధుడాయెను. పిమ్మట అతడు ప్రదక్షిణపూర్వకముగా అన్న యొక్క పాదములకు అభివాదనమునర్చి ఇంద్రజిత్తు యొక్క ఆధీనములోనున్న నికుంభిలా చైత్యమునకు బయలుదేరెను. ప్రతాపశాలియు రాజకుమారుడు అయిన లక్ష్మణుడు వెంటనే విభీషణునితో గూడి బయలుదేరునప్పుడు అన్న యొక్క ఆశీర్వచనములను పొందెను. ఆ సమయమున హనుమంతుడు వేల కొలది వానరులతోడను విభీషణుడు తన సచివులతోడను లక్ష్మణస్వామిని అనుసరించిరి.
గొప్ప వానరసేనతో వేగముగా సాగిపోవుచున్న లక్ష్మణుడు మార్గమున నిలిచియున్న భల్లూకరాజ సైన్యమును గాంచెను. సర్వదా మిత్రులను ఆనందింపజేసెడి సౌమిత్రి మార్గమున చాలా దూరము సాగిపోయిన పిమ్మట అచటికి కొంత దూరములో వ్యూహాత్మకముగా నిలిచియున్న ఇంద్రజిత్తు బలములను గాంచెను. శత్రు సంహారకుడైన లక్ష్మణుడు ధనుర్ధారి అయి మాయావి అయిన ఇంద్రజిత్తును సమీపించి బ్రహ్మ విధించిన రీతిగా అతనిని జయించుటకు సిద్ధముగా ఉండెను. అనగా ఇంద్రజిత్తు వనర్చుచున్న యాగమును భగ్నమునర్చుటకై సన్నద్ధుడైయుండెను. ప్రతాపశాలియు రాజకుమారుడు అయిన ఆ సౌమిత్రికి తోడుగా విభీషణుడును వీరుడైన వాలిసుతుడును అట్లే మారుతియు అచట యుద్ధ సన్నద్ధులై ఉండిరి. శత్రువుల అనగా రాక్షసుల బలము వివిధములగు స్వచ్ఛములైన అస్త్రశస్త్రములతో మెరయుచుండెను. ధ్వజములతోనూ అసంఖ్యాకులైన మహారథులతోడను అది చొరరానిదయ్యుండెను. వేగముగా సాగిపోగల ఆ సైన్యము చిమ్మ చీకట్లవలే నల్లగా ఒప్పుచూ మిక్కిలి భయంకరముగా నుండెను. విభీషణాదులతో గూడియున్న ఆ లక్ష్మణుడు దుర్భేద్యముగానున్న ఆ రాక్షస బలమునందు ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది 85వ సర్గము.